ఇది ఆటో ప్రయాణికులతో స్వయంగా ప్రయాణించినట్లయితే వారి సమస్యలను నేరుగా తెలుసుకునే అవకాశం లభిస్తుంది. ఇప్పటికే ఆటో డ్రైవర్ల పక్షాన అటు అసెంబ్లీతో పాటు ఇటు ప్రజల పక్షాన కూడా అనేక సందర్భాల వేదికల్లో కూడా వారి సమస్యలు తెలియజేశామని, ఈ ప్రభుత్వానికి గొంతమ్మ కోరికలు ఏమీ కోరడం లేదని, ఆటో వారికి ఏదైతే వాళ్ళు ఇస్తారని ప్రకటించారో ఏడాదికి పన్నెండు వేల రూపాయలు అవి ఇవ్వడంతో పాటు ఎవరైతే నూట అరవై అరవై ఒక్క మంది ఎవరైతే చనిపోయారో వాళ్ళకి ఎక్స్గ్రేషియాగా పది లక్షల రూపాయలు కూడా చెల్లించి ఆదుకోవాలని మాజీ మంత్రి harish rao డిమాండ్ చేస్తూ ఉన్నారు.
మీరు స్లో చేయి బాబు, మెల్లగా లెఫ్ట్ స్లో చేయి.
సార్ ఐసీఎం సార్, మన టీ న్యూస్ లైవ్
ఇస్తా ఇస్తా ఒక్కటే నిమిషం. ఈ బాబు దిగంగానే మీతో మాట్లాడతాను, నువ్వు మంచిగా కూర్చో. ఆ బాబు మెల్లగా
Thank you sir. అచ్చా మనం ఆటో మరా
ఇట్రా బాబు, మెల్లగా పోనీ బాబు, కొంచెం. ఇలా రాష్ట్రంలో ఉండేటువంటి ఆరు లక్షల మంది ఆటో కార్మికుల్ని ఆదుకోవాలని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆటో కార్మికుల బతుకు అధోగతి అయిపోయింది. ఈ రాష్ట్రంలో నూట అరవై ఒక్క మంది ఆటో కార్మికులు ఇప్పటికే ఆత్మహత్య చేసుకున్నారు. ఆనాడు ఎన్నికల ముందు రాహుల్ గాంధీ హైదరాబాద్కు వచ్చి ఆటోలో కూర్చొని కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఆటో కార్మికులను ఉద్ధరిస్తామని చెప్పారు. కానీ ఇవాళ నిండా ముంచింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ నూట అరవై ఒక్క మంది ఆత్మహత్య చేసుకున్నారంటే ఇది పూర్తిగా కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం వల్ల. మీరు మేనిఫెస్టోలో చెప్పిన ఏ ఒక్కటి కూడా ఈరోజు అమలు చేయలేదు. అధికారంలోకి వస్తే ఆటో నగర్ నిర్మిస్తామన్నారు, ఆటో సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు, కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామన్నారు. కార్పొరేషన్ ఏర్పాటు చేసింది లేదు, ఆటో నగర్ నిర్మించింది లేదు. ఆటో కార్మికులకు ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు. రెండు సంవత్సరాలు అయింది మీరు అధికారంలోకి వచ్చి. ఇవాళ ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ఆటో కార్మికుడికి కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై నాలుగు వేల రూపాయలు బాకీ పడ్డది. తక్షణమే ఆరు లక్షల మంది ఆటో కార్మికులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. వారందరికీ ఇరవై నాలుగు వేల రూపాయలు చెల్లించాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఆటోలకు పన్ను రద్దు చేసిండు, క్వార్టర్లీ ట్యాక్స్ ను రద్దు చేసింది నాడు కేసీఆర్ ప్రభుత్వం. ఆటో కార్మికుల్ని ఆదుకున్నది కేసీఆర్ ప్రభుత్వం. ఇవాళ నిండా ముంచింది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ మా ప్రయత్నం, మేము ఆటోలో ప్రయాణిస్తున్నది ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం మొద్దు నిద్రపోతుంది, ఆ కళ్ళు తెరిపించాలని, ఆటో కార్మికుల్ని ఆదుకోవాలని ఇవాళ మేము ఆటోలో ప్రయాణిస్తూ నిరసన తెలియజేస్తా ఉన్నాం. మా డిమాండ్లు సూటిగా ఇవాళ కార్మికులకు బాకీ పడ్డ ఇరవై నాలుగు వేల రూపాయలు వెంటనే చెల్లించాలి.
దాదాపు ఐదారు లక్షల ఆటోలు ఉన్నాయి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆటో బిడ్డలకు పదిహేను వందల కోట్ల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం బాకీ పడ్డది. ఈ పదిహేను వందల కోట్లు వెంటనే విడుదల చేయి. నువ్వు ఢిల్లీకి మూటలు పంపడానికి పైసలున్నాయి రేవంత్ రెడ్డి, నువ్వు ఆటో కార్మికులకు ఇవ్వడానికి లేదా? నెల నెల ఢిల్లీకి కప్పం కడుతున్నావు కదా, వాటాల కోసం మంత్రులు తన్నుకుంటున్నారు కదా, మీ వాటాల పంచాయతీనా మా ఆటో కార్మికుల బతుకుదరు పట్టించుకోవా? నువ్వు ఢిల్లీకి మూటలు మోసుడు, మంత్రులు వాటాలు పంచుకోవడం మీద ఉన్న శ్రద్ధ మా ఆటో డ్రైవర్ల మీద ఎందుకు లేదు? ఆనాడు రాహుల్ గాంధీ ఆటో అన్నల కూర్చొని ఆటో అన్నల ఓట్లు వేసుకున్నావు కదా, ఢిల్లీ పోయినావు రాహుల్ గాంధీ, రెండేళ్లైనా రేవంత్ రెడ్డిని అడగవా? ఆటో కార్మికులకు నేను మాట ఇచ్చినా, హైదరాబాద్ లో ఆటోలో కూర్చొని తిరిగినా, రేపు మళ్ళీ హైదరాబాద్ కు వస్తే ఆటో కార్మికులు నన్ను అడుగుతారనే సోయి రాహుల్ గాంధీకి ఎందుకు లేదు అని మేము అడుగుతా ఉన్నాం. సో ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే స్పందించండి. ఆటో కార్మికులకు చెప్పిన విధంగా పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా చనిపోయిన కార్మికులకు అందించాలని, బీమాను పది లక్షలకు పెంచాలని ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. Thank you బాబు. మెల్లగా మెల్లగా.
Okay sir, thank you.
అన్న బండి బండి
Ranjith పోయి కవితలో ఫోన్ చేయరా? ఓ అందదా అమ్మా చల్ నడు.
హలో
ఫుల్ సక్సెస్ అమ్మా.
లైవ్ లొకేషన్.